రేపు శుక్రవారం రోజున రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెట్టుకోండి. అలానే కాకుండా ఈ సంవత్సరంలో మనకు మొదటి శుక్రవారం కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. రాగి చెంబు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాగి చెంబు రాబడిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఆదాయాన్ని పెంచుతుంది. రాగి చెంబు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటేనండి రాగి చెంబుని అంటే ఈశాన్యంలో పెట్టుకుంటూ ఉంటారు. కానీ మనం ఏంటంటేనండి రాగి చెంబుతో ఈ విధంగా ఆచరించుకొని శుక్రవారం పూట చక్కగా అంటే కొన్ని వస్తువులని నీళ్ళల్లో కలిపేసి మనం ఈ చోట పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టడం వల్ల మనకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. మనం శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనం పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను చూడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శుక్రవారం అండి ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి తప్పనిసరిగా. ఏంటంటే కనుక ఈ రోజు అండి ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం కల్లుప్పు అలానే కాకుండా పసుపుని వేసి క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం పైన ఏంటంటే కనుక గీతల ముగ్గు మాత్రమే వేసుకోవాలి. ఆ అనంతరం వచ్చేసి వాకిట్లో కూడా చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. ఇలా ముగ్గు పెడితే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోతుంది. ఆ ఇంటిని ఇష్టపడుతూ ఉంటుంది. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఐశ్వర్యానికి అంటే లోటు ఉండకుండా ఉంటుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఇంటి ముందు ముగ్గు పెడితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేయాలి. చాలామంది అంటారు ఆడవారు శుక్రవారం తలస్నానం చేయకూడదని, కానీ తలస్నానం చేయాలి. అలా తలస్నానం చేస్తేనే చాలా మంచిదన్నమాట. అందుకే శుక్రవారం ఖచ్చితంగా అండి తలస్నానం చేస్తే చాలా మంచిది. కానీ తలకు నూనె రాయకూడదు. శుక్రవారం తలకు నూనె రాయటం వల్ల ఏంటంటే గనక అన్నదమ్ములకు కష్టాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శుక్రవారం తలకు ఎట్టి పరిస్థితులు కూడా అండి స్నానం చేసిన తర్వాత మనం నూనెని పెట్టకూడదు. మరుసటి రోజు నూనె పెట్టుకుంటే చాలా మంచిది. కానీ తలకు ఆ రోజు నూనె రాయకూడదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మన స్నాన కార్యక్రమాలు చేసి ఉతికిన బట్టలు ధరించుకుని అమ్మవారికి ఒక చిన్న దీపం పెట్టుకోవాలి. అంటే దీపం అంటే నార్మల్గా మీ స్తోమతకు తగ్గట్టు, అంటే ఆవు నేతితో కావచ్చు, లేదంటే కనుక మనం నువ్వుల నూనెతో కావచ్చు, మన ఇష్టం బట్టి మనం పెట్టొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం పెడితే చాలా మంచిది. నెలలో ఒక్కసారైనా సరే మన ఇంట్లో ఐశ్వర్య దీపం అంటే మనం వెలిగించుకోవాలి. అలా చేయటం వల్ల మనకు చక్కటి అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా జీవితంలో మనము ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి దీపారాధన చేయాలి. అమ్మవారికి మన దగ్గర ఉండే పుష్పాలను అలంకరించుకోవాలి. దీపారాధన చేసి ఆ దీపానికి అరటిపండు లేదా చిన్న బెల్లం ముక్క లేకపోతే పంచదార నైవేద్యంగా సమర్పించేసుకుంటే పూజ పూర్తయిపోతుంది. ఇంట్లో ఉండే తులసి కోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. ఈ రోజు శుక్రవారం రోజు ఏంటంటే కనుక తులసమ్మకు నీళ్లను సమర్పించేటప్పుడు ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరం పొడి, అలానే కాకుండా కొద్దిగంత పసుపుని కలిపి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే చాలా మంచిదండి. మంచి ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. ఒక రకంగా తులసి లక్ష్మీదేవి రూపంగా భావించుకుని మనం పూజలు చేస్తూ ఉంటాం నిత్యం. కాబట్టి అలా ఈ రోజు శుక్రవారం ప్రత్యేకించి చాలా అంటే ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది కదా. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. మనకు వారంలో ప్రతిరోజు కూడా అంటే ప్రతి దినం కూడా ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడుతుంది, ఒక్కొక్క దేవతకు అంకితం చేయబడుతుంది. శుక్రవారం ముఖ్యంగా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ తల్లికి నచ్చే పనులు చేస్తే ఆ తల్లి మనల్ని అనుగ్రహించి మనకు కావలసిన అంటే ఐశ్వర్యంతో పాటు సంపాదనను పెంచుతుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి మనం ఏంటంటేనండి ఎప్పుడు కూడా అపమంగళకర పనులు చేయకూడదు, మంగళకరమైన పనులు మాత్రమే చేయాలి. చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక మూగజీవాల్ని కొట్టడం, హింసించటం, ఒకరిపై అంటే చాడీలు చెప్పటం, నిందలు వేయటం ఇలాంటివి శుక్రవారం ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదు. అలానే కాకుండా అబద్ధం కూడా శుక్రవారం చెప్పకూడదని శాస్త్రమే చెబుతుందన్నమాట. శుక్రవారం మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి, నీట్నెస్గా ఉండాలి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి మనం చాలా వరకు కూడా శాపనార్థాలు పెట్టడం కానీ, తిట్టడం కానీ, ఇంట్లో స్త్రీలు ఏడవటం కానీ, ఒకరిని ఏడిపించటం కానీ, అలానే కాకుండా ఒకరి నుంచి మనం డబ్బుని తీసుకోవటం కానీ, మనం అప్పుగా ఇవ్వటం మంచిది కానీ తీసుకోవటం చేయకూడదు. అలానే శుక్రవారం ఇలాంటి నియమాలను ఆచరించాలి. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే కనుక నలుపు, గ్రే కలరు, అలానే కాకుండా బ్లూ కలర్లో ఉండే బట్టలకు దూరం ఉంటే చాలా మంచిది. ఇలాంటి బట్టల్ని అస్సలు ధరించకూడదు. ధరిస్తే ఏంటంటే కనుక మనమే కోరి అంటే అనేక కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు వహించండి. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చీపురిని మనం తీసి బయట పడేయకూడదు. ఆ చీపురు ఏంటంటే లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. కాబట్టి పాత చీపురిని ఎప్పుడు కూడా శుక్రవారం అంటే పడేయకూడదు. ఇంటికి కొత్త చీపురు శుక్రవారం తెచ్చుకుంటే చాలా మంచిది. ఉప్పుని కూడా తెచ్చుకోవటం మంచిది, పసుపుని కూడా తెచ్చుకోవటం ఇంకా మంచిదని చెప్పొచ్చు. ఈ రోజు మన ఇంటి నుంచి ఏంటంటే కనుక ఉప్పు, పసుపు, చింతపండు, అలానే కాకుండా కందిపప్పు, పాలు, పెరుగు, అలానే కాకుండా పాలకు సంబంధించిన పదార్థాలు ఎవ్వరికి కూడా అప్పు ఇవ్వకూడదు, దానం చేయకూడదు. అలానే ఆ వస్తువులను మన ఇంటికి తెచ్చుకుంటే మంచిది, కానీ మన ఇంటి నుంచి వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి హరించుకుపోతుంది, అంటే లక్ష్మీదేవి తుడిచిపెట్టుకొని పోతుందన్నమాట. అందుకే ఇలాంటివి నియమాలు ఖచ్చితంగా ఆచరించండి. అలానే కాకుండా ఈ రోజున గుమ్మంపై కూర్చోవటం, గుమ్మంపై తలపెట్టి పడుకోవటం ఇలా చేయకూడదు. గుమ్మాన్ని తొక్కకూడదు. సహజంగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం అయితే గుమ్మాన్ని తొక్కితే మన పెద్దవారండి వెంటనే మొక్కుతూ ఉంటారు కదా, కాబట్టి గుమ్మాన్ని తొక్కకూడదనమాట. ఇలాంటివి చిన్న చిన్న నియమాలను ఆచరించాలండి. ఆచరిస్తేనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం చేసుకునే పరిహారాల పరంగా పాటు మనం ఏంటంటే అమ్మవారిని ఆరాధిస్తే చాలా మంచిది. ఇలా సింపుల్గా ఏంటంటే కనుక ఇలా తులసికోట దగ్గర ఇంట్లో పూజ చేసేసుకుని ఆ తర్వాత వెంటనే రాగి చెంబు పరిహారం చేయండి. అలా చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఉదయం కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా ఈ పనిని మనం చేయవచ్చు అనమాట. ఒక రాగి చెంబుని తీసుకుని చక్కగా ఏంటంటేనండి దాన్ని శుభ్రం చేయండి. శుభ్రం చేసుకున్న తర్వాత రాగి చెంబులో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్లను తీసేసుకోండి. ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, కొన్ని అక్షంతలు, కొంచెం పచ్చకర్పూరము, ఒక 5 రూపాయల బిళ్ళ, ఆ తర్వాత ఎర్రటి అంటే పుష్పాన్ని వేసుకోవాలి. ఎర్రటి పుష్పం అంటే ఇక్కడ మీరు ఏదైనా వాడుకోవచ్చు, కానీ ఎరుపు రంగులో మాత్రమే ఉండాలి. మిగతా పుష్పాలను రాగి చెంబులో వేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే రాగి చెంబులో ఈ పదార్థాలు అంటే మనము వేస్తున్నాం కదండి, ఈ పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, అలానే కాకుండా గంధము, అక్షంత్రలు, పచ్చకర్పూరము, ఆ తర్వాత పుష్పము, 5 రూపాయల బిళ్ళ, ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటపడేస్తాయి. లక్ష్మీదేవి రాకను ఆహ్వానించినట్టు ఈ రాగి చెంబు రాబడిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఇది పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే అనేక బాధల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. ఇంటి పరంగా బాగుంటుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం ఖచ్చితంగా ఈ విధంగా ఈ నియమం ఆచరించండి. రాగి చెంబు పరిహారం చాలామంది చేస్తారు, రకరకాలుగా చేస్తారు. కొంతమంది నీటిలో గవ్వలు వేస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక గోమతి చక్రాలు కూడా వేసి పెట్టుకుంటూ ఉంటారు. ఈశాన్యంలో పెట్టినప్పుడు కూడా ఏంటంటే కనుకనండి మనం ఇలాంటి పదార్థాలను నీటిలో వేయకూడదు. అవి సముద్రం నుంచే లభిస్తాయి కాబట్టి మళ్ళీ మనం ఏంటంటే నీటిలో వేసి పరిహారం కిందికి మనం వాడుకుంటే పెద్దగా ప్రయోజనం ఉండదనమాట. అందుకే ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి జరుగుతుందనమాట. అంటే మన ఇంటికి అదృష్టము, ఐశ్వర్యము ఖచ్చితంగా పరుగున లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించుకోండి. ఈ రాగి చెంబు పరిహారం ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలుని బట్టి మీరు చేయాలి. కానీ మన ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపుకు రావాలి. మనము అంటే లోపల నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపుకు వచ్చేలాగా రాగి చెంబును పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా వదిలేయాలి. నీటిపై మనం ఎలాంటి మూతలు పెట్టకూడదు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి చక్కగా సంకల్పం చెప్పాలి. అంటే అమ్మ మాకు మంచి సంపాదన చేకూర్చు, మాకు ఐశ్వర్యాన్ని కలిగించు, అలానే కాకుండా మా ఇల్లు చక్కటి అభివృద్ధిలోకి వచ్చేలాగా చూడు అనేసి సంకల్పం చెప్పుకుని ఆ రాగి చెంబుని వదిలేయాలి. తెల్లారి లేచిన తర్వాత అంటే మనం లేస్తాం కదా ఉదయం, లేదంటే సాయంత్రమైనా సరేనండి. అంటే మనము రాగి చెంబుడు పెడితే రాత్రంతా కూడా నిద్రించేలాగా చూసుకోండి. అలా నిద్రిస్తేనే చాలా మంచిదనమాట. అలా నిద్రిస్తే మనకు చాలా అద్భుతమైన అంటే ఫలితాలు వస్తాయి, మంచి ప్రయోజనాలు కలుగుతాయి, సంపాదన పెరుగుతుంది, మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది, మనకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇలా ఈ విధంగా పెట్టేసిన తర్వాత మన సంకల్పం చెప్పుకుని వదిలేసి తెల్లారి లేచిన తర్వాత అందులో ఉండే పుష్పాలు పచ్చని మొక్కల్లో పడేయండి. ఆ నీళ్ళన్నీ కూడా పచ్చని మొక్కల్లో పోసేయండి. తులసి కోట మొదట్లో మాత్రం పోయకూడదు. ఆ తర్వాత అందులో ఉండే 5 రూపాయల బిళ్ళ దానం చేసేయండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని చూస్తారు. అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించుకుని మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలని తీర్చేసుకోగలుగుతారు. ఇది ఖచ్చితంగా రాబడిని తెచ్చిపెట్టే పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. కుంకుమ, పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి. పచ్చకర్పూరం కూడా దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు. కర్పూరంతో పరిహారం చేస్తే ధనం వస్తుంది. 5 రూపాయల బిళ్ళతో కూడా పరిహారం చేస్తే ధనం అంటే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఇందులో ఉండే అక్షంతలు పసుపు బియ్యం కాబట్టి ఏదైనా చెడు ఉంటే తీసేయటానికి ఉపయోగిస్తారు. ఇలా మనకేంటంటే కనుక రకరకాలుగా ఇలా ఉపయోగపడతాయి. కానీ ఖచ్చితంగా ఇంట్లో ఏంటంటే సంపాదన పెరగటంతో పాటు మనకేంటంటే చక్కగండి రాబడి రెండింతలు పెరగటానికి అవకాశం ఉంటుంది. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం అంటే మీరు ఆచరించుకోండి. నెలలో ఒక్కసారైనా సరే రాగి చెంబు పరిహారం చేయాలి. 15 రోజులకు ఒకసారి చేస్తే ఇంకా మంచిదని పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుంది. కాబట్టి చేసేసుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మనం ఏంటంటే గనక శుక్రవారం రోజు అండి బెల్లంతో ఇదొక్కటి కలిపి ఏంటంటే గనక గోమాతకు పెట్టండి. అలా పెట్టడం వల్ల 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు పరమ పవిత్రమైనది. హిందూ శాస్త్ర ప్రకారం ఏంటంటే గనక ఆవుని మనం పూజించటం, ఆరాధించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. గోమాతను ఎవరైతే పూజిస్తారో శుక్రవారం పూట వారి ఇంటికి అష్టలక్ష్ములు అంటే వాళ్ళ ఇంట్లో నివసిస్తూ ఉంటారని శాస్త్రాలే చెబుతున్నాయి. గోమాతను శుక్రవారం పూట ఏంటంటే కనుకనండి పూజించిన వారికి, గోమాతకు గాసం పెట్టిన వారికి ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం ఏంటంటే కనుక ఆవుకు మన చేతులతో మనం ఏదైనా సరే తినిపించవచ్చు. ఏది తినిపించినా కానీ మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలా అని మనం ఏది పడితే అది పెట్టకూడదండి. నార్మల్గా మన పల్లెల్లో ఆవులు మన ఇంటికి వస్తే ఏం చేస్తామండి, నమస్కారం చేసుకుంటాం. ఇంట్లోకి వస్తే ఇంట్లోకి రాణిస్తాము. అలా వచ్చిన తర్వాత ఏంటంటే మన దగ్గర ఏది ఉంటే అది పెడతాము. అంటే రొట్టె కావచ్చు, లేదంటే కనుక బియ్యం కావచ్చు, మనం బియ్యం కడిగిన నీళ్లు ఇలాంటివి ఉంటూ ఉంటే మనం ఏంటంటే ఆవులకు పెడుతూ ఉంటాము. అవన్నీ కూడా అవి స్వీకరిస్తాయని. కానీ మనం ఏంటంటే కనుక కొన్ని రకాల ఇబ్బందులను, కొన్ని రకాల సమస్యలని మనం ఏంటంటే మన జీవితంలో తరచుగా ఎదుర్కొంటూ ఉంటాము. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో మనం ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం పూట ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం ఏదైనా పర్వాలేదు, బెల్లం బియ్యపిండి కావచ్చు, బెల్లం బొబ్బర్లు కావచ్చు, బెల్లం అంటే ఇలా మనకేంటంటే కనుక ఇలా మనకేంటంటే బెల్లంతో కూడిన పదార్థాలండి ఏవైనా శనగలు కావచ్చు, ఇలా బెల్లం కలిపేసి పెట్టాలి. అలా పెట్టేటప్పుడు మనం ఒకటే చెప్పుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి, మీరు కావాలంటే రేపు శుక్రవారం ఈ విధంగా మీ జీవితంలో చాలా వరకు కూడా అంటే మాకు అసలు కలిసి రావటం లేదండి, ఎందుకు మాకు ఈ సంవత్సరాలు అయితే బాగుండట్లేదని బాధపడతారు కదా కొంతమంది. నెలల కొద్దీ కూడా ఏంటంటే ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉంటూనే ఉంటాయి, అవి పోనే పోవు ఎన్ని పరిహారాలు చేసినా. అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం అండి బెల్లంతో కూడిన పదార్థాన్ని ఆవుకు పెట్టండి. దానికి పెట్టేటప్పుడు కూడా కొన్ని నియమాలను ఆచరించాలి. ఇప్పుడు మనం గోమాతకు ఆహారం పెడతాం కదండి, ఎలా పడితే అలా పెట్టకూడదు. గోవు దగ్గరికి వెళ్తాం కదా, మనం ఏంటంటే గోవుని తాకాలండి. చాలామంది కూడా ఆవుని తాకాలంటే భయపడతారు. కానీ ఆవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి ఆవు యొక్క ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారండి. తోక భాగాన తాకిన వారికి ఏంటంటే కనుక తొందరగా అభివృద్ధి ఉంటుందన్నమాట. నుదుటి భాగాన తాకిన వారికి ఏంటంటే కనుకనండి వారి జీవితంలో అంటే చాలా కోల్పోతూ ఉంటారు కదా, అలాంటివి కోల్పోకుండా ఉండటానికి ప్రయోజనం ఉంటుంది. అందుకే నుదుటి భాగాన తాకాలి. నుదుటి భాగం తాకటం వల్ల చాలా మంచిదండి, అదృష్టంగా భావిస్తారు. కాబట్టి వీలుంటే నుదుటి భాగం, లేదంటే తోక భాగం, లేదంటే కనుక కాళ్లను అంటే తాకటం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలానే కాకుండా పొట్ట భాగంలో తాకిన వారికి కూడా అండి ఏంటంటే కనుక కొన్ని రోగాలు నయమవుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఆవుని తాకటం వల్ల మంచిది. మనకేంటంటే శాస్త్రాల్లో ఈ విధంగా వివరించారు. కాబట్టి మీరు శుక్రవారం తిథి రోజున గోమాతను తాకి గోవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం ఖచ్చితంగా శుక్రవారం పూట పెట్టండి. పెట్టేసి మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, సమస్యలతో పాటు అనేక రకాలుగా కూడా మీకు కలిసి వచ్చేలాగా చేసుకోండి. చాలా చాలా చిన్న పరిహారాలు, కానీ ఫలితాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. మంచి ఫలితాన్ని మనం చూసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి.